ఈ రోజు మొహమ్మద్ ప్రవక్త 1500వ సంవత్సర జన్మదిన సందర్భంగా కోటమిట్ట నందు వైసీపీ నాయకుడు షేక్ సిద్దిక్ గారి ఆధ్వర్యంలో మొహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా వచ్చిన భక్తులకు వేలాది మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ మరియు వైసీపీ నగర్ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పాల్గొని భక్తులకు వారిద్దరి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులతో పాటు కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది.
Please comment hi. అన్న, మమ్మల్ని చూపి. అది మన రాజు.
మిలాదు నబీ పర్వదినం సందర్భంగా నెల్లూరు నగరంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలకి నా సోదరుడు, శాసనమండలి సభ్యుడు, నెల్లూరు నగర నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో స్థానిక నాయకులు, కార్యకర్తల ఆహ్వానం మేరకు పాల్గొనడం జరిగింది. అందులో భాగంగా ఊరేగింపు, ఆ తర్వాత 10 సంవత్సరాలుగా సిద్దికీబాయ్ నిర్వహిస్తున్నటువంటి ఈ అన్నదాన కార్యక్రమం ఏదైతే మిలాదు నబీ రోజు నిర్వహిస్తాడో, ఈరోజు ఆ కార్యక్రమంలో పాల్గొని అన్నదానాన్ని ప్రారంభించడం జరిగింది.
మొహమ్మద్ ప్రవక్త లాంటి మహనీయుడు పుట్టినరోజుని మానవాళి మొత్తం ప్రపంచవ్యాప్తంగా అత్యంత శోభాయమానంగా జరుపుకుంటున్నటువంటి నేపథ్యంలో ఏదైతే ఆయన ఇచ్చినటువంటి సందేశం ఉందో, శాంతి, కరుణ, అందరం సమాజంలో సమజీవనం పాటించాలనేటువంటి ఆయన సందేశాలు ఆదర్శనీయం.
కింద పంట వదిలేసి వదిలి వదిలి వదిలి.
ఎంతోమంది పాల్గొంటున్నటువంటి కార్యక్రమంలో అన్నదానం నిర్వహించి ఆకలి తీర్చి ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు సిద్దికి గారు నిర్వహిస్తూ మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు సిద్దికి ఆయన మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో ప్రత్యేకించి నన్ను ఆహ్వానించినటువంటి శాసన మండలి సభ్యుడు చంద్రశేఖర్ రెడ్డి గారికి ముస్లిం కుటుంబాలు, నెల్లూరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పి వాళ్ళ ఆశీర్వాదాలు రాబోయేటువంటి రోజుల్లో నెల్లూరు నగరానికి సంబంధించి ఆయన ప్రజాప్రతినిధిగా అందరి కోరికలు తీర్చేటువంటి విధంగా ప్రజల ఆశీస్సులు, అల్లా దీవెనలు ఉండాలని, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి ఎల్లవేళలా ఆ అల్లా దీవెనలు సంపూర్ణంగా ఉండాలని చెప్పి, సంపూర్ణంగా ఉండాలి అని చెప్పి అల్లాని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమంలో చోటు కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరులో ఒక పండుగ వాతావరణం కనిపిస్తూ ఉంది. ఎక్కడ చూసినా మైనార్టీ సోదరులు కోలాహలంగా ఈ పండుగని జరుపుకోవడం, మొట్టమొదటిగా ఒక మంచి ర్యాలీ, సుమారుగా నెల్లూరు నగర నియోజకవర్గంలోనే ఒక 4000 మందికి పైగా అందులో పాల్గొన్నారు, స్వచ్ఛందంగా పాల్గొన్నారంటే అర్థమవుతుంది ఎంత వాళ్ళు ఈ పండుగకు సంబంధించి దాని ప్రాముఖ్యత గురించి ఎంత గొప్పగా ఉందన్నది. అదేవిధంగా సిద్దిక్ బాయ్ ఇక్కడ గత 10 సంవత్సరాల నుంచి అన్నదానం చేయడం, కొన్ని వందల మందికి వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం, వీరందరూ కూడా మంచి సేవాభావంతో ఉన్నటువంటి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, మైనార్టీ సోదరులు అందరూ కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం సంతోషంగా ఉంది. ప్రధానంగా ఈరోజు ఈ కార్యక్రమాలన్నింటికీ కూడా గోవర్ధన్ రెడ్డి గారు వచ్చి అందరితో కలిసి ఇక్కడ ఉన్నటువంటి వారందరితో కూడా స్నేహపూర్వకంగా అందరినీ పలకరించుకోవడం సంతోషంగా ఉంది. తప్పకుండా వీరందరి కోరిక మేరకు అల్లా ఆశీస్సులతో ప్రజలందరూ బాగుండాలి. నెల్లూరు నగర నియోజకవర్గ ప్రజలతో పాటు జిల్లా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా మిలాద్ నబీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.